హాయ్ అండి, welcome to my channel Shedata Telugu. ఈరోజు మన వీడియోలో ప్రపంచాన్ని ఆశ్చర్యపరిచిన ప్రాచీన భారతదేశం యొక్క అద్భుతమైన నిజాల్ని తెలుసుకోబోతున్నాం. మన పురాతన భారతదేశం ఆధ్యాత్మికత, శాస్త్రం, జ్ఞానం, భావం అన్నీ ఒకటిగా కలిసిన జీవన విధానం. మన పెద్దలు జీవించిన ప్రతి ఆచారం వెనకాల ఒక అర్థం ఉంది. ప్రతి శ్లోకం వెనకాల ఒక శాస్త్రం దాగి ఉంది. ఇవాళ మనం తెలుసుకోబోతున్నాం మీరు ఎప్పుడూ వినని, వినగానే ఆశ్చర్యం కలిగించే ఇరవై అద్భుతమైన నిజాలను. వీడియోలోకి వెళ్ళిపోదామా? Let's begin. అణు విజ్ఞానం. ప్రపంచం మొత్తం ఆటమ్ అనే పదం నేర్చుకోవటానికి వేల సంవత్సరాలు పట్టింది. కానీ మన భారత ఋషి కణాద మహర్షి అప్పటికే పరమాణువు అనే భావన చెప్పారు. ఆయన చెప్పినది ఏమిటంటే, ప్రతి వస్తువు చిన్ని చిన్ని కణాలుగా తయారవుతుంది. ఆ కణాలు చివరికి శక్తిగా అనగా ఎనర్జీగా మారిపోతాయి. అంటే పదార్థం మరియు శక్తి రెండూ ఒకటే అని ఆయన అప్పుడే చెప్పారు. తర్వాత చాలా కాలానికి ఐన్స్టీన్ అదే ఆలోచనను E is equal to M C square అనే సూత్రంగా చెప్పారు. మల్టీవర్స్ అనగా అనేక విశ్వాల ఆలోచన. ఇప్పుడు సైంటిస్టులు మల్టీవర్స్ అంటే ఎన్నో విశ్వాలు ఉన్నాయని చెప్తున్నారు. కానీ ఈ ఆలోచన వేల ఏళ్ల క్రితమే శ్రీమద్ భాగవత పురాణంలో రాయబడి ఉంది. దశమ స్కందం అనగా పదవ భాగంలో ఒక అద్భుతమైన కథ ఉంది. ఒకసారి మన విశ్వంలోని బ్రహ్మ కృష్ణుని శక్తి చూసి ఆశ్చర్యపోయి ఆయనను పరీక్షించడానికి కృష్ణుని గోపాలులను, దూడలను మాయం చేశాడు. ఒక సంవత్సరం తర్వాత వచ్చి చూస్తే గోపాలురు, దూడలు అక్కడే ఉన్నారు. అప్పుడు అతనికి తెలిసింది ఇవన్నీ కృష్ణుడి స్వరూపాలేనని. తన పొరపాటు తెలుసుకున్న బ్రహ్మ నమస్కరించి క్షమాపణ చెప్పారు. అప్పుడే కృష్ణుడు నవ్వుతూ అనేక విశ్వాల్లోని బ్రహ్మలను కూడా ఆయనకు చూపించారు. ప్రతి విశ్వానికి తనదైన బ్రహ్మ, విష్ణు, రుద్రులు ఉన్నారని ఆ దృశ్యం తెలియజేసింది. అదే నేటి సైంటిస్టులు చెప్పే ప్యారలల్ యూనివర్స్. డిఎన్ఏ. మన ఋగ్వేదలో ద్విసప్త సమానస్కృత అనే శ్లోకం ఉంది. అదే రెండు సర్పాలు ఒకదానిని ఒకటి చుట్టుకొని తిరిగే శక్తి అని అర్థం. ఇది మోడర్న్ బయాలజీలో డిఎన్ఏ డబల్ హెలిక్స్ లాగా ఉంటుంది. మన ఋషులు ప్రాణశక్తి అని చెప్పినదే మనం ఇప్పుడు జెనెటిక్ కోడ్ అని పిలుస్తున్నాం.
ఓం శబ్దం. ఓం అనేది కేవలం ధ్యాన మంత్రం మాత్రమే కాదు, ఇది నాలుగు వందల ముప్పై రెండు హెర్ట్జ్ ఫ్రీక్వెన్సీలో ఉంటుంది. ఇది భూమి యొక్క న్యాచురల్ వైబ్రేషన్. ఈ శబ్దం మన మెదడులోని న్యూరాన్స్ని బ్యాలెన్స్ చేస్తుంది. అదే కారణం వలన మన పెద్దలు మంత్రం చదవటాన్ని ఒక ఆచారంగా పెట్టారు. ఇప్పుడు అదే సౌండ్ థెరపీ, మ్యూజికల్ హీలింగ్గా మళ్ళీ మనకు తిరిగి వచ్చింది. సూర్య నమస్కారం. సూర్య నమస్కారం అనేది దేవుని ప్రార్థన మాత్రమే కాదు, ఇది శరీరంలో హార్మోన్ బ్యాలెన్స్ చేయడానికి ఒక మార్గం. ఉదయాన్నే సూర్యకాంతి పడడం వల్ల సెరోటోనిన్ లెవెల్స్ పెరుగుతాయి. ఇది మన మనసుకు శాంతిని, ఉత్సాహాన్ని ఇస్తుంది. ఆ కారణం చేతే మన పూర్వజులు దీన్ని ప్రాణశక్తి స్నానం అని చెప్పారు. తులసి మొక్క ఒక అద్భుతమైన ఎయిర్ ప్యూరిఫైయర్. తులసి ఆకుల్లో ఉండే సుగంధ తైలాలు గాలిలో ఉన్న సూక్ష్మ కణాలను శుద్ధి చేస్తాయి. ఇది ఇమ్యూనిటీని పెంచుతుంది. మన పెద్దలు ఇళ్ల ముందు తులసి వేయమండం కేవలం ఒక ఆచారం కాదు, ఆరోగ్య రక్షణకు ఒక జీవశాస్త్రీయ నిర్ణయం. యజ్ఞం అంటే కేవలం అగ్నికి నైవేద్యం కాదు. దీనిలో ఉపయోగించే ఔషధ ద్రవ్యాలు, గోమయం, నెయ్యి ఇవన్నీ కాలే సమయంలో గాలిలో సహజ క్రిమి సంహారకాలు అనగా న్యాచురల్ డిస్ఇన్ఫెక్టెంట్స్ విడుదల చేస్తాయి. కొన్ని పరిశోధనల్లో యజ్ఞధూమం ఎయిర్ ప్యూరిఫికేషన్కి సహాయపడుతుందని కూడా చూపబడింది. మన ఋషులు ఈ పద్ధతిని నేచర్ బ్యాలెన్సింగ్ కోసం రూపొందించారు. ఋగ్వేదంలో విమాన, ఆకాశరథం, పుష్పక వాహనం వంటి పదాలు వస్తాయి. అవి డివైన్ సింబలిజం అయిన భరద్వాజ మహర్షి రాసిన వైమానిక శాస్త్రంలో గాలిలో ప్రయాణించే యంత్రాల గురించి వివరించి ఉన్నది. ఇది మన పూర్వజుల సైంటిఫిక్ ఇమాజినేషన్ని చూపిస్తుంది. యోగా అనేది శరీర వ్యాయామం మాత్రమే కాదు, ఇది శరీరంలోని ప్రాణవాయువులను సమతుల్యం చేసే శాస్త్రం. ప్రాణాయామం ద్వారా మన శ్వాసను నియంత్రిస్తే మన నర్వస్ సిస్టంలో కార్టిసాల్ తగ్గుతుంది, అంటే స్ట్రెస్ తగ్గుతుంది. మన ఋషులు దీన్ని ఆత్మశాంతికి మార్గంగా చెప్పేవారు.
మన ఆలయాలు కేవలం పూజా స్థలాలు మాత్రమే కాదు, అవి ఒక సౌండ్ ఇంజనీరింగ్ అద్భుతం. గర్భగుడిలో చేసే శబ్దం, ఘంటారావం, మంత్రోచ్చారణ అన్నీ కలిపి ఒక ప్రతిధ్వని క్షేత్రం అనగా రిజొనెన్స్ ఫీల్డ్ సృష్టిస్తాయి. ఇది మన మెదడులోని పాజిటివ్ ఫ్రీక్వెన్సీని కలిగిస్తుంది. పదిహేను వందల సంవత్సరాల క్రితం ఆర్యభటుడు భూమి తన ఆంక్షపై తిరుగుతుందని చెప్పారు. సూర్యుడు కదలడు, భూమి సూర్యుడి చుట్టూరా తిరుగుతుంది అని ఆయన స్పష్టంగా రాశారు. ఇది ఆధునిక ఖగోళ శాస్త్రానికి ముందే మన జ్ఞానంలో ఉంది. ఇప్పుడు నాసా కూడా ఆర్యభటుడి కాలమానం ప్రెసిషన్ని ఆశ్చర్యంగా చూస్తుంది. భారతీయ రాగశాస్త్రం చాలా గంభీరమైనది. ఒక్కో రాగం ఒక ప్రత్యేక సమయానికి అనుగుణంగా ఉంటుంది. ఉదయ రాగం మన మనస్సులో శాంతిని కలిగిస్తుంది. రాత్రి రాగం మనసును ప్రశాంతం చేస్తుంది. ఇది బ్రెయిన్ వేవ్స్ని ప్రభావితం చేసే యాన్షియంట్ సౌండ్ సైకాలజీ. మన పండుగలు కేవలం భక్తి కోసం మాత్రమే కావు, అవి ప్రకృతితో మన జీవనాన్ని సమతుల్యం చేసే శాస్త్రం. ఉదాహరణకు ఉగాది. ఉగాది కొత్త సంవత్సరం అంటే శరీరానికి కూడా కొత్త ఆరంభం. చలికాలం ముగిసి వేసవి ప్రారంభమయ్యే సమయం. ఉగాది పచ్చడిలోని ఆరు రుచులు మన శరీరానికి డిటాక్స్ లాంటివి. తీపి, చేదు, పులుపు, కారపు రుచులు జీర్ణక్రియను సరిచేస్తాయి. అలాగే మన మనసుకు సుఖం, దుఃఖం, ఆశ్చర్యం, భయం, జీవితంలోని అన్ని రుచులను అంగీకరించమని చెబుతుంది. సంక్రాంతి సూర్యుడు ఉత్తరాయణం ప్రారంభించే సమయం. అంటే సూర్యకిరణాలు ఉత్తర దిశగా కదులుతాయి. మన వాతావరణం చల్లటి వాతావరణం నుండి వేడి వాతావరణం వైపు మారుతుంది. ఈ సమయంలో శరీరంలో కూడా ఉష్ణోగ్రత మార్పులు మొదలవుతాయి. అందుకే మన పూర్వజులు ఈ పండుగలోని శరీరానికి శీతలత ఇచ్చే ఆహారాలు సూచించేవారు. ఇవి శరీర ఉష్ణాన్ని సరిచేసి జీర్ణక్రియను మెరుగుపరుస్తాయి. సంక్రాంతి సమయంలో చేసే సూర్య నమస్కారాల వల్ల శరీరానికి సరైన వ్యాయామం అందుతుంది. అదే సమయంలో సూర్యకాంతి ద్వారా విటమిన్ డి కూడా అందుతుంది. హోలీ పండుగ వసంతం రాకను సూచించే పండుగ. ఈ కాలంలో వాతావరణం మారుతుంది. గాలిలో తేమ పెరిగి బ్యాక్టీరియా, వైరస్లను త్వరగా పెరిగించే సమయం. మన పూర్వజులు దీన్ని బాగా తెలుసుకున్నారు. అందుకే హోలీ సమయంలో రంగులను మొదట ప్రాకృతిక మూలికలతో చేసేవారు.
టర్మరిక్ అనగా పసుపు, హైబిస్కస్ అనగా మందార పువ్వులు, నీలి పువ్వులు, నీమాకులు వంటివి ఉపయోగించేవారు. ఇవి చర్మానికి రక్షణనిస్తూనే రోగ నిరోధక శక్తిని పెంచే సహజ ఔషధాలు. హోలీలో చేసే పాటలు, డ్యాన్సులు, నవ్వులు, కలిసి ఆడుకోవటం ఇవన్నీ కేవలం వినోదం మాత్రమే కాదు, మన మెదడులోని సెరోటోనిన్, ఎండార్ఫిన్స్ లాంటి ఆనంద హార్మోన్లను విడుదల చేస్తాయి. ఫలితంగా మనకు ఉత్సాహం, సానుకూలత, ఆనందం కలుగుతుంది. ఉపనిషత్తులు మనిషి చైతన్యం అనగా కాన్షియస్నెస్ గురించి అద్భుతమైన లోతుతో వివరించాయి. మనిషి జీవితం నాలుగు స్థితుల్లో నడుస్తుందని చెబుతాయి. జాగరణ అనగా వేక్ఫుల్నెస్, స్వప్నం అనగా డ్రీమ్, సుషుప్తి అనగా డీప్ స్లీప్, తురీయ అనగా ప్యూర్ అవేర్నెస్. ఇవి కేవలం ఆధ్యాత్మిక భావనలే కాదు, మన మానసిక స్థితుల యొక్క ప్రిసైజ్ సైకలాజికల్ మ్యాపింగ్. ఇప్పటి న్యూరోసైన్స్ కూడా ఇదే విషయాన్ని శాస్త్రీయంగా అధ్యయనం చేస్తుంది. Brain waves, sleep cycles, consciousness, subconsciousness behaviour రూపంలో. అంటే వేల ఏళ్ల క్రితమే మన ఋషులు చైతన్యాన్ని కాగ్నిటివ్ స్థాయిలో పరిశీలించారు. మన జ్యోతిష్యంలో రత్నాలు కేవలం అందం కోసం కాదు, అవి గ్రహాల శక్తిని ప్రతిబింబించే ప్రతీకలు. ఇది అంధవిశ్వాసం కాదు. ఆధునిక భౌతిక శాస్త్రం ఏం చెబుతుందంటే క్రిస్టల్స్కు స్వంతమైన ఎలక్ట్రోమాగ్నెటిక్ తరంగాలు అనగా ఫ్రీక్వెన్సీస్ ఉంటాయి. వాటి ద్వారా శక్తి ప్రతిధ్వనులు అనగా ఎనర్జీ వైబ్రేషన్స్ ఉత్పన్నమవుతాయి. మన పూర్వజులు దీనినే గ్రహించి ఆ రత్నాలను సూక్ష్మ శక్తిని సమతుల్యం చేసే సాధనలు అనగా సటిల్ ఎనర్జీ టూల్స్గా వీటిని ఉపయోగించారు. అంటే మన జ్యోతిష్యం కేవలం భక్తి కాదు, అది శాస్త్రం మరియు శక్తి మధ్య ఉన్న అనుసంధానం. మన పురాతన నగరాలు హంపి, ధోలవీర, లోథాల్ కేవలం చరిత్రలోని అవశేషాలు కావు. అవి శాస్త్రం, నిర్మాణం, ప్రకృతితో సమతుల్యం చేసే జీవన వ్యవస్థలు. వీటిలో ఉన్న నీటి నిర్వహణ పద్ధతులు అద్భుతమైనవి. స్టెప్ వెల్స్, జలాశయాలు, కాల్వలు, సంగ్రహ ట్యాంకులు ఇవన్నీ ఆ ప్రాంతపు వాతావరణం, భూభాగం, వర్షపాతం దృష్టిలో ఉంచుకొని రూపొందించబడ్డాయి.
ఆయుర్వేదం అంటే కేవలం రోగం వచ్చాక మందు కాదు. రోగం రాకముందే ప్రతి మనిషి తన శరీరాన్ని, మనసును సమతుల్యం చేయడం నేర్పే శాస్త్రం. ఇది మూడు సూత్రాలపై నిలుస్తుంది: నిద్ర, ఆహారం, ఆచారం. అంటే మనం ఎలా తింటామో, ఎలా నిద్రపోతామో, ఎలా జీవిస్తామో అవే మన ఆరోగ్యానికి మూలం. ఇప్పుడు మోడర్న్ మెడిసిన్ చెబుతుంది gut health, circadian rhythm, mental balance అనేవి ఆరోగ్యానికి మూలమని. కానీ ఇవన్నీ మన ఆయుర్వేద గ్రంథాల్లో వేల ఏళ్ల క్రితమే స్పష్టంగా ఉన్నాయి. అంటే ఆరోగ్య శాస్త్రం కొత్తగా పుట్టిందేమీ కాదు. మన పూర్వజులు అప్పుడే జీవన శాస్త్రంని వైద్యంగా మార్చారు. తారక మంత్రాలు ఇవి కేవలం భక్తి పాటలు మాత్రమే కాదు, ఇవి శబ్ద తరంగాల ద్వారా చికిత్స చేసే శక్తులు. ప్రతి మంత్రం ఒక ఫ్రీక్వెన్సీ. ఆ ఫ్రీక్వెన్సీ మన మెదడు తరంగాలు, నాడి వ్యవస్థ, హృదయ స్పందన మీద ప్రభావం చూపుతుంది. మన పూర్వజులు ఏం తెలుసుకున్నారంటే, శబ్దం కేవలం వినిపించేది కాదు, అది కదలికలో ఉన్న శక్తి. తారక మంత్రాలు ఈ శక్తిని సమతుల్యం చేయడానికి ఉపయోగించేవారు. మనలోని భయం, ఆందోళన, నిస్పృహ లాంటి నెగిటివ్ వేవ్స్ను తగ్గించి శరీరంలో ప్రాణశక్తి ప్రవాహాన్ని సరిచేస్తాయి. ఇప్పుడు ఒక అద్భుతం కోసం చెబుతాను. ఢిల్లీలో ఉన్న పదహారు వందల ఏళ్ల పురాతన ఇనుప స్తంభంకు ఇప్పటి వరకు కూడా ఒక్క చుక్క తుప్పు కూడా పట్టలేదు. వర్షాలు పడినా, గాలులు వీచినా, ఎటువంటి రక్షణ లేకపోయినా ఈ స్తంభం ఇంకా మెరిసిపోతుంది. శాస్త్రవేత్తలు దీన్ని పరిశీలించగా అసలు రహస్యం తెలిసింది. మన పూర్వ ఇనుప కర్మాగారులు ఫాస్ఫరస్ అనే మూలకం ప్రత్యేకంగా కలిపారు. దీంతో ఇనుపపై ఒక సన్నని సహజ పరద అనగా మిసావైట్ ఏర్పడుతుంది. అది తుప్పు పట్టకుండా రక్షిస్తుంది. ఇప్పటికీ ఆ రహస్యం పూర్తిగా అర్థం కాలేదు. ఇంత పరిపూర్ణమైన లోహం నేటి సాంకేతికతతో కూడా తయారు చేయలేము. ఒకసారి ఆలోచించండి, నాలుగో శతాబ్దంలో మన పూర్వులు అంత శాస్త్రీయంగా మెటల్ తయారు చేశారు. అందుకే నాసా కూడా వచ్చి ఈ స్తంభాన్ని అధ్యయనం చేసింది.
శివుడు కేవలం దేవుడు మాత్రమే కాదు, ఆయన శక్తి సమతుల్యం అనగా ఎనర్జీ బ్యాలెన్స్కి సాక్షాత్కారం. అర్ధనారీశ్వరుడు రూపం మనకేమి చెబుతుందంటే, ప్రపంచం పురుష శక్తి, స్త్రీ శక్తి రెండిటి సమతుల్యంపై నడుస్తుందని. సృష్టి, స్థితి, లయ ఇవన్నీ ఆ రెండు శక్తుల నృత్యమే. తాండవం అంటే కేవలం నాట్యం మాత్రమే కాదు, అది ప్రపంచంలోని ప్రతి కణం కదలికలో ఉన్న శక్తి. సృష్టి నుండి వినాశనం వరకు ఎనర్జీ రూపం మాత్రమే మారుతుంది, నశించదు. మన పురాణాలు, శిల్పాలు, నృత్యాలు, మంత్రాలు ఇవి అన్నీ క్వాంటమ్ బ్యాలెన్స్ అంటే మైక్రో లెవెల్లో జరిగే కాస్మిక్ డ్యాన్స్ని ఆధ్యాత్మిక భాషలో చూపిన రూపకాలు. అంటే శివుడు అనే భావం దైవం మాత్రమే కాదు, ప్రకృతిలోని శాశ్వత శక్తి సమతుల్యత. సమతుల్యం ఉన్న చోటే శాంతి, అదే శివతత్వం. ఇవి కేవలం కథలు కాదు, ఇవి మన సంస్కృతిలో దాగిన శాస్త్ర సూత్రాలు. మన పురాణాలు ఊహ కాదు, అవి జ్ఞానానికి రూపం. మన పూర్వజులు భక్తి ద్వారా శాస్త్రాన్ని అర్థం చేసుకున్నారు. మీకు ఏ నిజం ఎక్కువ ఆశ్చర్యం కలిగించింది? కామెంట్లో చెప్పండి నాకు. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం, ఓకేనా? Thank you for watching my video.